ఆయన ప్రశ్నిస్తున్నాడు ఎవరు నాయన మనోహర్ గారు ప్రశ్నిస్తున్నాడు మన పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తున్నాడు అధికారంలో ఉంది మూర్ని ఆయన ఒకరు ఉప ముఖ్యమంత్రి ఇంకో ఆయన పౌర సరఫరా శాఖ మంత్రి వీళ్ళెళ్ళి కాకినాడలో ప్రశ్నిస్తున్నారు ఏమిటి అన్యాయం పీడిఎస్ రైస్ ఎందుకు వెళ్తుంది ఎవరు అడుగుతున్నావు స్వామి నీ చెక్ పోస్టులు ఉన్నాయి అక్కడ నీ ఆధీనంలో ఉంది ఒక పెద్ద డ్రామా చేతగానే తను ఎదుటివాడి మీద మాట్లాడేటటువంటి మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు నేను నిన్న కూడా చెప్పా కాకినాడలోనే ఉంటాడు మన పౌర సరఫరా శాఖ మంత్రి ఎందుకంటే కలెక్షన్ కోసం నేను అంటున్నారు ఫుల్ కలెక్షన్ నేను మొన్న చెప్పాగా రెండు వందల కోట్ల రూపాయలు రైతులకి రైతులు కాదు మిల్లర్స్కి రిలీజ్ చేశారు ఎయిట్ పర్సెంట్ కనుక కొట్టేశారు ఇది ఏ మిల్లు చెప్తారు ఇది నా ఆరోపణ సమాధానం చెప్పండి సమాధానం చెప్పరు సమాధానం తీసుకున్నాడు నిజమే కదా అని మిల్లర్ సందరం వచ్చే పరిస్థితి ఉంటుంది ఆయన అంటాడు అసలు ఈ కాకినాడ పోర్ట్ నుంచి గత మూడు మాసాల్లో గత మూడు సంవత్సరాల్లో ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి అయిందో చెబితే మీరు ఆశ్చర్యపోతారు ఒక కోటి ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కాకినాడ పోర్ట్ నుంచి వెళ్ళింది అది ఎంత అంటే నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్లు ఖరీదు చేసేటటువంటిది ఈ గత మూడు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వెళ్ళింది ఇది అన్యాయం అక్రమం అన్యాయం ప్రజలు ఆశ్చర్యపోతున్నారు అని నేను ఇంకోటి చూపితే అందరూ ఆశ్చర్యపోతారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆశ్చర్యపోతాడు మన మనోహర్ కూడా ఆశ్చర్యపోతాడు అంటే వాళ్ళిద్దరు ఆశ్చర్యపోవడానికి వాళ్ళు తిరిగిపోతేగా తెలిసే ఉంటుంది అందుకని ఆశ్చర్యపోలేమని నాకు అనుమానం అదేంటో తెలుసా మీకు మొత్తం ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం కాదు ఈ దేశంలోనే రైస్ ఎక్స్పోర్ట్ చేసేటటువంటి కంపెనీ ఏదైనా ఉంది అంటే దేశంలో థర్డ్ ప్లేస్లో ఉన్న కంపెనీ ఒకటి ఉంది మన రాష్ట్రంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నటువంటి కంపెనీ ఒకటి ఉంది దాని పేరు పట్టాభి ఆగ్రో పట్టాభి ఆగ్రో ఎవరిదో తెలుసా ఇది పయ్యావుల కేశవులు గారి బియ్యం కులిది పయ్యావుల కేశవులు గారి ఎవరో తెలుసు కదా మీ సహచర మంత్రి ఫైనాన్స్ మినిస్టరు ఆయన విఎంకుడు మొత్తంలో నెంబర్ వన్గా ఆంధ్ర రాష్ట్రం నుంచి బియ్యా ఎగుమతి చేసినటువంటి గొప్పవాడు ఇంకోటి కూడా చెప్తున్నా మొన్న మీరు స్టెల్లా అనే దానిలో పట్టుకున్నారు కదా కలెక్టర్ గారు వెళ్ళి సీజ్ చేశాడు స్టెల్లా అనేటువంటి వ్యజలను పట్టుకున్నారు ఇదే గొడవ ఇవాళ మీరు డీప్సీలో ఉంది ఒకటి ఎంవి కనస్టర్ ఆ పేరు దానిలో నలభై రెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ ఈ పట్టాభి ఆదుర వాళ్ళు లోడ్ చేశారు ఇంకా కొంత లోడ్ చేయాలి రఫ్సీ ఉంది కాబట్టి లోడ్ చేయడం లేదు ఈ రఫ్సీ కొద్దిగా తగ్గిన తర్వాత అది కూడా లోడ్ చేసి దాన్ని ఎగుమతి చేయబోతున్నారు నైజీరియాకి నా ఆరోపణ చెప్తున్నా దీనిలో టోటల్గా పీడిఎస్ రైస్దే నేను ఆరోపణ చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు నువ్వు తమరు నువ్వంటే బాబు తమరు నాదేళ్ళ మనోహర్ గారు మళ్ళా వెజంలో వెళ్ళండి ది షిప్ అని చెప్పండి శభాష్ పయ్యవులు కేసులు గారి బియ్యం కుడిదైనా కూడా బ్రహ్మాండంగా పట్టుకున్నారా నిజమైన నిజ నిజాయితీ పనులు మన పవన్ కళ్యాణ్ గారు మనోహర్ గారు అని అందరూ ఆశ్చర్యపోతారు మెచ్చుకుంటారు ఇంటర్నేషనల్గా మీకు వచ్చేస్తాయి ఇంటర్నేషనల్గా మంత్రి విజయంకుండే పట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ సిన్సియర్ సినిమాల్లోనే కాదు ఆయన హీరో ఇక్కడ కూడా హీరే అని అనుకుంటారు అంతేగాని కలెక్టర్ సీజ్ చేసింది మళ్ళీ వెళ్ళి పట్టుకుని సీజ్ షిప్ అని అంటాం కంటే అది జోక్ ఇది సీరియస్ దీని మీద మీరు ఏమైనా చేయగలరా అంటే దాని మీద చేస్తారని నేను అనుకోను చేస్తే మాత్రం నిజంగా ఐఎమ్ అప్రిషియేటింగ్ దెమ్ వెరీ వెల్ అని కూడా మనం చేస్తున్నారు